కోలీవుడ్ సూపర్ స్టార్ Rajinikanth 7 పదుల వయసులో కూడా దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. యంగ్ హీరోలకు గట్టిపోటీనిస్తూ వరుస సినిమాల్లో నటిస్తున్నారు. నాన్ స్టాప్గా షూటింగ్స్లో పాల్గొంటూ తగ్గేదేలే అన్నట్లు ముందుకెళ్తున్నారు. ఇప్పుడు Lokesh Kanagaraj దర్శకత్వంలో Coolie movie చేస్తున్నారు Thalaiva. గోల్డ్ స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్తో రూపొందుతున్న ఆ సినిమాలో టాలీవుడ్ కింగ్ నాగార్జునతో పాటు Upendra, Shruti Haasan తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం షూటింగ్ స్టార్ట్ అవ్వగా రీసెంట్గా పూర్తయింది. ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా ఇటీవల సినిమా రిలీజ్ డేట్ను మేకర్స్ అనౌన్స్ చేశారు. ఆగస్టు 14వ తేదీన సినిమాను వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయనున్నట్లు తెలిపారు. ఆ సమయంలో మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్ వేరే లెవెల్ రెస్పాన్స్ అందుకుంది. విజిల్ వేస్తున్నట్లు కనిపించిన రజనీ లుక్ చాలా బాగుందనే చెప్పాలి. అయితే అదే డేట్న జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న వార్ 2 మూవీ కూడా రిలీజ్ కానుంది. కాబట్టి గట్టి పోటీనే ఉండనుంది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే Coolie pre release theatrical business రూ. 0.40 కోట్లకు జరిగినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఆ విషయానికి నెట్టింట వైరల్గా మారింది. తెలుగు మార్కెట్లో Coolie movie కొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేసిందని చెప్పాలి. ఎందుకంటే కోలీవుడ్ డబ్బింగ్ మూవీకి అంతలా బిజినెస్ జరగడం ఇదే ఫస్ట్ టైం. సౌత్ ఇండియాలో డబ్బింగ్ వెర్షన్ చిత్రాల మార్కెట్లో Coolie movie కొత్త రికార్డు సృష్టించినట్లే. సూర్య కంగువ హక్కులు రూ. 0.25 కోట్లకు, దళపతి విజయ్ లియో రైట్స్ రూ. 0.20 కోట్లకు అమ్ముడయ్యాయి. రజనీ గత మూవీ జైలర్ రైట్స్ రూ. 0.17 కోట్లకు సేలయ్యాయి. కానీ ఇప్పుడు నెవ్వర్ బిఫోర్ అనేలా Coolie movie బిజినెస్ 40 కోట్ల రూపాయలు జరగడం విశేషం. అయితే ఇప్పటికే కూలీ మూవీపై ఆడియన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. రజనీ దూకుడు, లోకేష్ టాలెంట్, భారీ క్యాస్టింగ్, ఇంట్రెస్టింగ్ ప్రమోషనల్ కంటెంట్, దీంతో మూవీ సూపర్ హిట్ అని అంతా చెబుతున్నారు. తెలుగులో భారీ వసూళ్లు సాధించడం పక్కా అని అంటున్నారు. మరి Coolie movie ఎలాంటి విజయం సాధిస్తుందో వేచి చూడాలి.